శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. కార్తీక పురాణము. ఈ కార్తీక పురాణము అనేటువంటిది ఈ కార్తీక మాసంలో చేయటం వల్ల ఏ మానవుడైతే చేస్తున్నాడో, ఎవరైతే ఈ కథాశ్రవణం చేస్తున్నారో అంటే వింటున్నారో వాళ్ళందరికీ ఒకే రూపములో ఒకే విధంగా శివుని యొక్క మరియు విష్ణువు యొక్క ఇద్దరి కటాక్షము ఒకేసారి లభించేటువంటి పురాణము ఈ కార్తీక పురాణం. అలాగే ఈ కార్తీక మాసము అనేటువంటిది శివునకు విష్ణువునకు ఇరువురికి కూడా అభేద్య రూపము, అభేద్యమైనటువంటి రూపమును తెలిపేటువంటిది. అంటే శివుడు వేరు విష్ణువు వేరు కాదు అని చెప్పేటువంటిదే ఈ కార్తీక పురాణం. ఈ కార్తీక పురాణంలో కార్తీక మాసములో శివునికి పేరు ఏమిటండి అంటే కార్తీక దామోదరుడు. దామోదరుడు అంటే విష్ణువు యొక్క నామం. మరి ఇది శివునికి సంబంధించిన మాసము కదా అని అందరి భావన. కానీ శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివుడు విష్ణువు వేరు కాదు. కాబట్టి అటువంటి అభేద్య స్వరూపమైనటువంటి కార్తీక దామోదరుని యొక్క కృపా కటాక్షములందరికీ కలగాలని చెప్పేసి ఈ యొక్క కథాశ్రవణము శ్లోక సహితంగా ఇవ్వడం జరుగుతుంది. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాసు స్తం నమామి గజాననం. వశిష్ఠేన విదేహాయ కథితం బ్రూహినో మునే శ్రోతుకామావయం త్వత్తః కార్తీకోత్తమముత్తమం. నైమిషారణ్యమందు సత్రయాగదీక్షితులైన శౌనకాది మహామునీశ్వరులు ఒకప్పుడు నిఖిల పురాణ వక్త అయిన సూత మహర్షిని గురించి, ఓ సూత మహర్షి, జనక మహారాజును గురించి వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మాహాత్మ్యమును సవిస్తరముగా మేము మీ వలన వినగోరితిమి, కనుక సెలవివ్వండి అని అడిగారు. అప్పుడు సూతుడు ఇలా అంటున్నాడు. వశిష్ఠేన విదేహాయ కథితం కీర్తివర్ధనం బ్రహ్మణా కథితం తద్వన్ నారదాయ మహాత్మనే మహాదేవేన పార్వత్యై రమాయై చక్రిణా తథా తదహం సంప్రవక్ష్యామి శృణ్వంతు మునయోఖిలాః యత్శ్రుత్వా ముచ్యతే జంతుర్ జన్మ సంసార బంధనాత్.
సూతుడు ఇలా చెప్తున్నాడంట, శౌనకాది సమస్త మునీశ్వరులారా వినండి. ఈ కార్తీక మాహాత్మ్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజు గారికి చెప్పెను. అట్లుగానే నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పారంట. దీని వలన సమస్త సంపత్తులు ప్రాప్తిస్తాయి. దీనిని విన్నవాడు జనన మరణ రూప సంసార బంధనమును తెంచుకొని మోక్షము పొందుతారంట. అగాద్ కదాచిద్వై దేహం వశిష్ఠో బ్రహ్మనందనః దిష్ట్యా సిద్ధాశ్రమం గంతుం విదేహ గృహమావిశత్. ఒకానొకప్పుడు దైవవశము చేత సిద్ధాశ్రమముకు పోవుచున్న వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునికి వెళ్ళాడంట. దృష్ట్వా విదేహస్థం విప్రమాసనాద్ అవరుహ్య చ ప్రణామదండవద్భూమౌ సంతోషపులకాంకితః అర్ఘ్యపాద్యాదిభిः సమ్యక్ అభ్యర్చ్య విధివత్తథా పాదప్రక్షాళనస్యాపః స్వయం ధృత్వా తు మస్తకే. తస్య దివ్యాసనం దత్వా భక్తిభావేన తం మునిం ఉత్ఫుల్లవదనాంభోజం సర్వభూతదయాపరం శాంతం దాంతం సదాచారం బాలసూర్య సమప్రభం సమస్తగుణసంపన్నం ఉవాచ నృపతిస్తదా. అప్పుడు జనక మహారాజు వచ్చినటువంటి వశిష్ఠుని చూసి సింహాసనమునందుంచి త్వరగా దిగి దండ ప్రణామము చేసి సంతోషము చేత పులకాంకితుడై అర్ఘ్యపాద్యాదుల చేత పూజించి మునిపాదోదకమును తన శిరస్సుమునందుంచుకొని బంగారపు ఆసనమును ఇచ్చి వికసించిన తామర పువ్వుల వంటి కన్నులు గలవాడును, సమస్త జంతువులందును దయగలవాడును, అంతరింద్రియ నిగ్రహ బహిరింద్రియ నిగ్రహములు గలవాడును, సదాచారవంతుడును, బాలసూర్య సమాన కాంతి గలవాడును, సమస్త సుగుణ సంపన్నుడును అగు మునితో భక్తిభావముతో ఇట్లని విన్నవించెను. ధన్యోస్మి కృతకృత్యోస్మి దర్శనాత్ తవ భూసుర అస్మాకం కంపితః సర్వే తృప్తిమాయాంతి సాంప్రతం. మహతాం దర్శనం శ్రేష్టం దుర్లభం గృహమేధినాం భవేదాగమనం మహ్యం హేతుః కళ్యాణ సిద్ధయే. రాజు ఇలా చెప్తున్నాడంట, బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వల్ల నేను ధన్యుడినైతిని. నేను చేయదగిన పుణ్యము ఇంకేమి కలదు? ఇప్పుడు మా పితరులందరూ తృప్తి పొందారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభం. కనుక ఇప్పుడు మీరు మా ఇంటికి రావడం వల్ల నాకు శుభములు చేకూరుతాయి.
అప్పుడు సూతుడు ఇలా చెప్తున్నాడట. ఏవం వదంతం రాజానం విప్రేందః ఫుల్లలోచనః కృపాభావేన సంతుష్టః ప్రాహేదం ప్రహసన్ నృపం. సూతుడు చెప్పుచున్నాడు, జనకరాజిట్లు పలికిన తర్వాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో కూడిన వాడై సంతోషించి చిరునవ్వు నవ్వుచూ రాజుతో ఇట్లని పలికెను. స్వస్తితే సునృపశ్రేష్ఠ యాస్యామి ఆశ్రమమండలం శుభో యజ్ఞో భవితాస్మాకం ద్రవ్యం త్వం దాతుమర్హసి. రాజోత్తమ, నీకు క్షేమమగుగాక. నేను మాయాశ్రమమునకు పోవుచూ ఉన్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగువలెను. దానికి ఇప్పుడు ద్రవ్యమును నీవు ఇచ్చుటకు తగి ఉన్నావు. దాస్యామి ద్రవిణం భూరి ధర్మం గోప్యం మహామునే త్వత్తోహం జ్ఞాతుమిచ్ఛామి శ్రోతృణామఘనాశనం. రాజు అడుగుచున్నాడు, మునీశ్వర, యజ్ఞముకు చాలా ద్రవ్యమును ఇచ్చెదను గాని వినువారి పాపములను పోగొట్టు ధర్మరహస్యమును నీ వలన వినగోరుచున్నాను. జానాసి సర్వధర్మాణం సూక్ష్మం భూరి ఫలప్రదం జ్ఞాతుమిచ్చామి విప్రేంద్ర ధర్మం భక్తుమిహాహసి. నీకు తెలియని ధర్మరహస్యములు లేవు కాబట్టి అధిక ఫలమునిచ్చెడు సూక్ష్మ ధర్మమును నాకు చెప్పుము. కార్తీక సర్వమాసేభ్యో ధర్మేభ్యో అధికం కథం శ్రోతు కామాయ మే బ్రూహి ధర్మజ్ఞోసి మహామతే. మునీశ్వర, కార్తీక మాసము సమస్త మాసముల కంటెను సమస్త ధర్మముల కంటెను ఎట్లు అధికమైనదో దానిని వినగోరి ఉన్నాను, నాకు చెప్పుము. నీకంటే ధర్మమును చెప్పువారు ఎవరూ లేరు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అంటున్నాడు. శృణురాజన్ ప్రవక్ష్యామి శ్రోతృణామఘనాశనం సాధుత్వయోదితావాణి లోకోద్ధరణహేతవే పూర్వకర్మ విపాకేన సత్వశుద్ధి ప్రజాయతే. రాజా, పూర్వమందు పుణ్యమాచరించిన ఎడల సత్వశుద్ధి కలుగును. సత్వశుద్ధి కలిగిన పుణ్యమార్గమందు అభిలాష కలుగును. కనుక లోకోపకారార్థమై ఇప్పుడు నీవు అడిగిన మాట చాలా బాగున్నదో ఈ చెప్పెదను వినుము. విన్నంతనే పాపములు నశించును. తులా సంస్థే దినకరే కాంతి కార్తికే మాసియో నరః స్నానం దానం పితృశ్రాద్ధం అర్చనం శుద్ధమానసః తదక్షయ్య ఫలం ప్రాహుర్ యత్కరోతి నరేశ్వర. రాజా, సూర్యుడు తులా సంక్రమణమందుండగా కార్తీక మాసములో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏవి చేసిననో అవి అక్షయములు అగుచున్నవి అని మునీశ్వరులు చెప్పారు.
సంక్రమం వాసమారభ్య మాసమేకం నిరంతరం మాసస్య ప్రతిపద్యం వా ప్రారభేత్ కార్తీక వ్రతం. కార్తీక వ్రతమును తులా సంక్రమణం మొదలుకొని కానీ కార్తీక శుక్ల పాడ్యము మొదలుకొని కానీ ఆరంభించాలి. నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే ఇది సంకల్ప్య విధివత్ పశ్చాత్ స్నానం సమాచరేతు. ఆరంభమందు ఓ దామోదర, నేను కార్తీక వ్రతం ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయము అని సంకల్పం చేసి కార్తీక స్నానం ఆరంభించాలి. మార్తాండోదయ వేళాయాం కార్తిక్యాం కారయే నృప కావేర్యాం కార్తీకే మాసి నదీ స్నానం విశిష్యతే. కార్తీక మాసమందు సూర్యోదయ సమయమున కావేరీ నది యందు స్నానమాచరించిన వారికి మహాఫలము కలుగగలదు. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్యపావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణా భవేత్తదా. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకములను పవిత్రము చేయును గంగానది ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలముల యందును ప్రవేశించును. యస్మిన్నాస్తే హృషీకేశ స్థులాయాం గోష్పదోదకే తటాకకూపకుల్యాసు నిత్యం సన్నిహితో హరిః. తులారాశి యందు కార్తీకమందు చెరువులందును దిగుడు బావులందును నూతులందును పిల్ల కాలువలందును హరి నివసిస్తాడట. నృపైషాం సదాచారో వర్ణినాం కార్తికే తథా గంగాం గత్వా శనైర్విప్రో నమస్కృత్య హరిన్ స్మరన్ ప్రక్షాళ్య పాదో హస్తో చ ఆచమ్య ప్రయతః శుచిః అతిశుద్ధేన మంత్రేణ చ అనుజ్ఞాతోధ భైరవాన్ కటిప్రమాణముదకం గత్వా స్నానం సమాచరేతు. రాజా, వర్ణులు కార్తీకమందు ఈ ఆచారమును చేయవలెను. ఇచ్చట వర్ణులనగా బ్రహ్మచారులు అని అర్థము రావచ్చును, కానీ ముందు స్థితిని బట్టి చూచిన దానికి సరిపోదు. సర్వవర్ణులు అని చెప్పిన ఎడల ముందు బ్రాహ్మణ కృత్యము మాత్రమే వచ్చుచున్నది. అయినను వర్ణాచారమును బట్టి జరుపుకుని వచ్చునన్న తోచుచున్నది. బ్రాహ్మణుడు కార్తీక మాసమందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవ అనుజ్ఞను పొంది మొలలోతు జలమందు స్నానము చేయవలెను.
దేవాన్ ఋషీన్ పితృన్ భక్త్యా తర్పయిత్వా యథావిధి తత్ర అఘమర్షణం కుర్యాత్ భక్తిభావేన కేశవే జపన్. ఆలోడ్య దత్తో యమంగుష్టాగ్రేణ భూమిప పశ్చాత్తీరమనుప్రాప్య కుర్యాత్ తత్రోదకాంజలిం నిష్పీడ్య ధృతవస్త్రం తద్విరాచమ్య తతో నృప న కుర్యాత్ ఆర్ద్రవస్త్రేణ శిరసోద్వర్తనం తదా ధారయే ధౌతవస్త్రం తు నారాయణమనుస్మరన్. తరువాత దేవర్షి పితృతర్పణమాచరించి హరిభక్తితో అఘమర్షణము మంత్రమును పఠింపుచు బొటన వ్రేలినితో ఉదకమును ఆలోఢనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్ష్మతర్పణము చేసి మొలవస్త్రమును విడిచి ఉదకమును వదిలి ఆచమనము చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకొని నారాయణ ధ్యానమాచరింపుచు ధౌత వస్త్రమును ధరించవలను. తతోర్ధ్వపుండ్రకాన్ ధృత్వా గోపీచందనతో ద్విజః సంధ్యాముపాస్య విధివత్ గాయత్రీ జపమాచరేతు. తర్వాత బ్రాహ్మణుడు గోపీచందనముతో 12 మార్లు ఊర్ధ్వపుండ్రమును ధరించి సంధ్యావందనము చేసి గాయత్రీ జపము చేయవలెను. తతశ్చ అగ్నిమనుక్రమ్య హుత్వా ఔపాసనం శుభం బ్రహ్మయజ్ఞం తతః కృత్వా దేవపూజాం సమాచరేతు. ఆహృత్య పూజా పుష్పాని స్వారామోద్భవాని చ షోడశైరుపచారైశ్చ సాలగ్రామ నివాసినం శంఖచక్రధరం దేవం భక్తిభావేన అర్చయేతు. తరువాత ఔపాసనము గావించి బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో నుంచి పుష్పములు తెచ్చి శంఖచక్రములను ధరించిన హరిని భక్తితో సాలగ్రామమందు షోడశోపచారములతో పూజించాలి. తతః పురాణ పఠనం కృత్వా భక్తి సమన్వితః గృహం గత్వా హరిం పూజ్య వైశ్వదేవమతః పరం భుక్త్వా చాంతే ద్విరాచమ్య పురాణశ్రవణం పునః. తర్వాత కార్తీక పురాణమును పఠించి విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వైశ్వదేవమును నెరవేర్చి భోజనం చేసి ఆచమనము గావించి తరువాత పురాణ కాలక్షేపమును చేయవలేను. దినాంతే సర్వకర్మాణి సమాప్య దివనృప ప్రదోష సమయే రాజన్ విష్ణోర్వా శంకరస్య చ.
యథాశక్తి అనుసారేణ దీపప్రజ్వలనం శుభం. భక్ష్యభోజ్యాదిభిः సమ్యక్ అర్చయేద్ భక్తవత్సలం. వాచా స్తోత్రం చ తద్విష్ణోః శైవం వా వాగ్యత శుచిః జప్త్వా తద్ధ్యాస నిరతః నమస్కారం తతః క్రమాత్. సాయంకాలము కాగానే ఇతర వ్యాపకములు అన్నిటినీ ఆపివేసి విష్ణు భక్తి ఎందు కానీ, విష్ణు ఆలయముందు కానీ, శివాలయమందు కానీ తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్యభోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును కానీ శివస్తోత్రమును కానీ పఠించి నమస్కారములు ఆచరించాలి. ఏవం యః కార్తికే మాసి కురుతే భక్తినమ్రధీః స యాతి వైష్ణవం ధామ పునరావృత్తి వర్జితం. ఈ ప్రకారము ఎవడు కార్తీక మాసమందు భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. ఇహ జన్మని యత్పాపం యత్పాపం పూర్వజన్మని తత్పాపం విలమం యాంతి కార్తీక వ్రతముత్తమం. పూర్వజన్మార్జితములున్న ఈ జన్మార్జితములున్న అయిన సమస్త పాపములను కార్తీక వ్రతమాచరించిన ఎడల నశించును. బ్రాహ్మణ క్షత్రియో వైశ్యః శూద్రశ్చైవ తపోధనః స్త్రియో వా భక్తిభావేన కార్తీకోక్తం చరేద్యది తే యాంతి వైష్ణవం లోకం పునరావృత్తిం వర్జితం. బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ, ఋషీశ్వరుడు కానీ, స్త్రీలు కానీ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన యెడల వానికి పునరావృత్తి లేదు. కార్తికే ధర్మనిరతు దృష్ట్వా మోదతర్యః పుమాన్ తద్దిన అఘనివృత్తి స్యాన్ అత్ర కార్య విచారణ. ఎవ్వడు కార్తీక వ్రతం అంతనూ చూచి సంతోషించునో వాని యొక్క ఆ దినమందు ఆచరించిన పాతకము నశించును, ఇందుకు సందేహము లేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ప్రథమాధ్యాయ సమాప్తః. ఈ ప్రథమాధ్యాయంలో ఎవరెవరు ఈ కార్తీక మాసమును ఆచరించవచ్చు, ఒకవేళ ఆచరిస్తే ఏ విధమైనటువంటి ఫలితం వస్తుంది, అలాగే దాని కార్తీక మాసము అనేటువంటి దానికి కార్తీక స్నానము ఏ విధంగా చేయాలి అనేటువంటి దాన్ని, అసలు ఈ కార్తీక మాసము ఏ విధంగా పూర్తిగా ఆచరించాలో అనేటువంటిది ఈ ప్రథమాధ్యాయంలో చెప్పడం జరిగింది. హరి ఓం తత్సత్.